అమ్మా. ఇంకొకసారి అమ్మ అన్నావంటే నరికేస్తానే పాపిష్టిదానా. ఎవరే నీకమ్మా? ఇది సంధ్య కాదు, సంధ్యను చంపిన హంతకురాలు.
రేఖ!
దీన్ని అరెస్ట్ చేయండి. నా కూతుర్ని పొట్టన పెట్టుకున్న దీన్ని ఉరి తీయండి.
ఆ రేఖకి సంధ్య అంటే చాలా ప్రాణం అని తెలిసింది. అలాంటి సంధ్యని చంపి ఇంకొకతొచ్చి పెళ్లి చేసుకుంటుందంటే ఊరుకుంటుందా? ఉతికి ఆరైదు. ఇప్పుడక్కడ అదే జరిగింది. ఇదిగోండి సాక్ష్యం, చూడండి. ఏంటి ఇంకా నమ్మకం లేదా? ఇందులో మాయలు మ్యాజిక్లు ఏం లేవు మేడం, ఉన్నది కేవలం నిజం. ఇందులో ఉన్నదాని ప్రకారం సంధ్య చచ్చిపోయి చాలా కాలమైంది. చనిపోయిన సంధ్య తిరిగి ఎలా వచ్చింది? ఎలా వస్తుంది?
చేసిన తప్పుకి శిక్ష ఎక్కడ పడుతుందా అని ఆలోచించి చాలా తెలివిగా వచ్చి మీ ఇంట్లో సంధ్యగా చేరింది.
సంజయ్తో పెళ్ళైపోతే ఇక శాశ్వతంగా సంజయ్తో బ్రతకచ్చు. ఇక నా దరిద్రం వదులుతుంది. కోట్ల రూపాయల ఆస్తి చేతిలో ఉంటుంది. ఇక తన శిక్ష నుంచి చాలా ఈజీగా ఎస్కేప్ అవుతుంది. అంత ప్లాన్ చేసింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఆ రోజు మీ వారొచ్చి నన్ను కొట్టి మరీ ఆ సీడీని లాక్కుపోయారు. నిజం తెలిసి కూడా ఆయన ఎలా ఈ పెళ్లి చేస్తున్నారు? భవానీ గారికి ఎక్కడ అనుమానం వస్తుందో అని పెళ్లి మండపంలోకి రావద్దని మరీ దూరం పెట్టారు. ఇదంతా చూస్తుంటే అసలు సంధ్యకి ఆయన అసలు కన్న తండ్రేనా అని అనుమానం వస్తుంది. మీరైనా నిజం తెలుసుకుని ఓ మంచి తల్లిగా రియాక్ట్ అవ్వండి. లేదంటే పెళ్ళైనా నేనైతే వదిలిపెట్టను. ఆ తర్వాత మీ ఇష్టం. వస్తాను మేడం.
ఏంటన్నయ్యా ఇది? ఎందుకు నిజాన్ని నా దగ్గర దాచావు? సంధ్యని శిరీష చంపింది అనే నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచారన్నయ్యా?
చెప్పడం అనవసరం అనిపించింది, అందుకే దాచాను.
అనవసరం అనిపించిందా అన్నయ్య? సంధ్య నా కోడలు, నాకు చెప్పడం మీకు అనవసరం అనిపించిందా? మీ కళ్ల ముందు సంధ్య స్థానంలో శిరీషను తీసుకొచ్చి పెళ్లి చేస్తూ ఉంటే ఈ నిజం తెలిసి ఎలా భరించావన్నయ్యా? నీ కూతుర్ని చంపిన మనిషి వచ్చి నీ కళ్ల ముందే తిరుగుతూ ఉంటే ఎలా తట్టుకున్నావన్నయ్యా? మీ కన్నప్రేగు కదల్లేదా? పైగా పైగా నాకు చెప్పడం అనవసరం అనిపించిందా?
అవునమ్మా, ఓ నిజం ఓ మనిషి మీదున్న ప్రేమని అభిమానాన్ని చంపేస్తుంది అనుకున్నప్పుడు ఆ నిజానికి సమాధి కట్టడమే కరెక్టమ్మా. శిరీష సంజని చంపింది చంపింది అని అందరూ వేలెత్తి చూపిస్తున్నారు, కానీ ఎందుకు చంపింది, చంపాల్సిన అవసరం ఏమొచ్చిందని ఏ ఒక్కరైనా ఆలోచించారా? లేదు.
ఏం ఆలోచించాలన్నయ్యా? సంధ్యని చంపింది అని తెలిసాక అసలు ఎలా భరించావు? సంధ్యని మీ కన్నబిడ్డ కాదు, నా కొడుకులాంటి వాడే సంధ్యకు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేకపోతుంటే మీరెలా తట్టుకున్నారన్నయ్యా?
ఎలా అంటే జరిగిందో యాక్సిడెంట్ కాబట్టి. శిరీష తనని తాను కాపాడుకునే పరిస్థితుల్లో సంజని చంపిందే గాని నిజంగా సంజని హత్య చేయాలని కాదు. ఆ నిజాన్ని ఆ సీడీలో నేను నా కళ్ళారా చూశానమ్మా. నిజంగా శిరీష తప్పించుకోవాలి అనుకుంటే చాలా సింపుల్ స్నేహ. కేవలం సంజకిచ్చిన మాట కోసం కోర్టులో కాదనుకుని ఇక్కడ బందీగా ఉందే కాని, లేదంటే శిరీష ఎక్కడికెళ్ళిందో ఎవరూ తెలుసుకోగలిగేవాళ్లే కాదు. శిరీష నిజంగా అమెరికా వెళ్ళిపోయి ఉంటే ఎవరైనా ఏం చేయగలిగి ఉండేవాళ్లు? కేవలం తన పొరపాటును తెలుసుకుని చేసిన తప్పుకి కుమిలిపోయి సంజకిచ్చిన మాటని నిలబెట్టుకోవడానికే మన దగ్గరికి వచ్చింది గాని సంజస్థానాన్ని ఆశించి కాదమ్మా.
కావచ్చన్నయ్యా, కాని సంధ్యని చంపింది నిజమేగా, అది హత్యేగా.
హత్య? ఎంత తేలిగ్గా ఆ మాటన్నావు స్నేహ. ఆ రోజు నువ్వు ఇదే శిరీషని కాపాడ్డానికి చక్రవర్తిని చంపావు, అది హత్య కాదా?
స్నేహ, ఆ రోజు నువ్వు పోలీసులకు లొంగిపోతానంటే నేను శిరీష వద్దని పోరాడాం. ఎందుకని? నువ్వు చంపిందో మృగాన్ని కాబట్టి, వాణ్ణి చంపడంలో తప్పు లేదు కాబట్టి. అలాగే సంధ్య చనిపోవడం కూడా కేవలం శిరీష తన ప్రాణాల్ని కాపాడుకోబోతుంటే జరిగిన యాక్సిడెంటే గాని తను కావాలని చంపలేదమ్మా. అలాంటప్పుడు శిరీష చేసింది హత్యని నువ్వెలా అనగలుగుతున్నావమ్మా? సంధ్య నీకు కోడలైతే నాకు కన్న కూతురమ్మా. నా కూతురు చనిపోయినందుకు నేనెంత ఏడ్చాను, ఎన్నిసార్లు నా కన్నీళ్లను దిగమింగుకున్నాను నీకు తెలుసు కదమ్మా. స్నేహ, ఎంత అంతర్మదనం తర్వాత నేనే నిర్ణయం తీసుకుని శిరీషని సంధ్యగా మార్చుకున్నానో నీకు తెలీదు. ఎవరు ఏమనుకున్నా నా దృష్టిలో మాత్రం అది హత్య కాదు, అంతే.
ఆగు! అసలు నువ్వు మనిషివేనా? మనిషైతే బాధ, కోపం, ఆవేశం, ఆత్మాభిమానం అనేవి తెలుసుండేవి. అవేవి నీలో కనీసం మచ్చుకైనా కనిపించడం లేదు. నోరులేని జంతువులు కూడా తన కళ్ల ముందే తమ బిడ్డలకెవరైనా హాని కలిగిస్తుంటే ఎంత ఆవేశపడతాయో, శత్రువు ఎంత బలవంతుడైనా సరే పట్టించుకోకుండా తిరగబడతాయి. భయంకరంగా పోరాడి పిల్లల మీద వాటికున్న ప్రేమని చాటి చెబుతాయి. అలాంటిది కన్న తండ్రయుండి కన్న కూతుర్ని చంపిన మనిషి ఎదురుగా ఉంటే ఏం తెలియనట్టు ఎంత బాగా నాటకమాడావో. ఎందుకు ఎందుకు నిజం దాచావు? సంధ్యను చంపిన శిరీష సంధ్యలా వచ్చి నాటకమాడిందని తెలిసి మా అందరి దగ్గర ఎందుకు నిజం దాచావు?
ఎక్కడ నిజం బయటికి లాగుతుందో అని భవానీని తిట్టి పెళ్లికి రాకుండా చేశావు. సంధ్య లేదని తెలిసి కూడా ఏమీ తెలియనట్టు శిరీషే సంధ్య అన్నట్టు నాటకమాడావు. చివరికి సంజయ్తో పెళ్లి పీటల దాకా నడిపించావు. ఏం సాధిద్దామనుకుంటున్నావు? పెళ్లి జరిగాక ఆ హంతకురాలు శిరీషని సంధ్యగా శాశ్వతం చేద్దామనుకున్నావా? అసలు ఏం చేద్దామనుకుంటున్నావు? చెయ్యాల్సిందంతా చేసి ఏమీ తెలియనట్టు మౌనంగా ఉంటే సరిపోదు. మాట్లాడు, ఇప్పటికైనా నోరు తెరిచి నువ్వు చేసిన పాపం గురించి మాట్లాడు.
నేనేం పాపం చేయలేదు రేఖ, న్యాయం చేశాను. ఓ పసిబిడ్డకి అమ్మనందించి న్యాయం చేయాలి అనుకున్నాను. ఓ అమాయకురాలికి నా కూతురిగా శాశ్వతంగా స్థానం కల్పించాలి అనుకున్నాను.
ఎంత అందంగా నీ తప్పుల్ని సమర్థించుకుంటున్నావు రఘు. అమాయకురాలా? ఎవరు? సంధ్యని చంపిన ఆ శిరీష నీకు అమాయకురాల్లా కనిపిస్తుందా? మరి నా కూతురెవరు? అమాయకురాలు కాదా? సంధ్య ఏ పాపం చేసిందని చంపింది?
అది కావాలని చేసిన తప్పు కాదు రేఖ, పొరపాటున జరిగిన ఓ యాక్సిడెంట్.
పొరపాటున జరిగిందని క్షమించేసి ఎవరో మనిషిని తెచ్చి మీ కూతురుగా మార్చేసుకుంటారా? కన్న మమకారం అనేది ఉండదా? కడుపు తీపి అంటే ఏమిటో తెలీదా? అవునులే, ఎలా తెలుస్తుంది? ఏ రోజైనా పిల్లల ఆల్నా పాల్నా చూసుకుంటే కదా. ముగ్గురు పిల్లల్ని కన్నా ఏ ఒక్కరినైనా ఎత్తుకున్నావా? లాలించావా? వాళ్ళ ఆలనా పాలనా చూసావా? కనీసం పారిపోయావు. ఒకటి కాదు, రెండు కాదు, 25 ఏళ్లు మొహం కూడా చూపించకుండా పారిపోయావు. నీకేం తెలుసు కన్న ప్రేమంటే ఏమిటో? కన్న బిడ్డల మీదుండే పాసం ఎలా ఉంటుందో? యాక్సిడెంట్ అంటే యాక్సిడెంటు, ఎంత తేలిగ్గా చెప్పావు. ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, భర్తగా ఏ రోజైనా నీ పూర్తి బాధ్యత తీసుకున్నావా? లేదు. జీకే పుట్టేనాటికి కనీసం నువ్వు పక్కన కూడా లేవు. ఉష కడుపున పడిన విషయం కూడా నీకు తెలీదు. పారిపోయావు. గౌరీనైనా ప్రేమగా చూసుకున్నావా అంటే అదే లేదు. గౌరీ కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. గౌరీ బ్రతికుందో చచ్చిపోయిందో కూడా నువ్వు పట్టించుకోలేదు. తన కడుపులో ఉన్న బిడ్డ ఏమైందో కూడా నీకు తెలీదు. మా కర్మానికి మమ్మల్ని వదిలేసి ఎవరినో ఉద్ధరించాలని 25 ఏళ్లు అజ్ఞాతంలో ఉన్నావు. అసలు నువ్వు ఎవరికి న్యాయం చేశావు?
చివరికి ఆ సమీక్ష కూడా మీకు దూరమైపోయిందే. ఇక నువ్వు ఎవర్ని ఉద్ధరించింది? ఎవరికి న్యాయం చేశావు? ఇంతమందికి ద్రోహం చేసింది చాలక పసిబిడ్డకి న్యాయం చేశానని గొప్పగా చెప్పుకుంటున్నావా? నీకు సిగ్గుగా అనిపించడం లేదు? మంచి మనిషి అనిపించుకోవడం అంటే తనకు మాలిన ధర్మాన్ని ఆచరించడం కాదు, తన మీద ఉన్న బాధ్యతల్ని నెరవేర్చడం. నీ బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయావు. చివరికి ఎవరికో మంచి చేశానని సమర్థించుకుంటున్నావు. నువ్వు చేసిన ఈ పని నేనే కాదు, చచ్చి ఎక్కడ ఉన్న గౌరీ కూడా ఒప్పుకోదు. నువ్వు నిజంగా సంధ్యకి కన్నతండ్రిలా ప్రవర్తించి ఉండుంటే శిరీషని అన్ని రోజులు సంధ్య స్థానంలో ఉండనిచ్చేవాడివి కాదు, సంజయ్తో పెళ్లిదాకా రానిచ్చేవాడివి కాదు. న్యాయం చేస్తాడట న్యాయం. ఆ పసిబిడ్డకి అమ్మని అందించడం కాదు, ఓ హంతకురాల్ని తెచ్చి అమ్మని చేసేవాడివి తెలుసా? రేపు గౌరీకి నిజం తెలిస్తే, తన తల్లిని చంపిన మనిషిని అమ్మాని పిలిచానని తెలిస్తే గుండె పగిలిపోయేది తెలుసా? ఇన్ని పాపాలు చేసిన నిన్ను మేం క్షమించినా ఆ భగవంతుడు మాత్రం సహించడు, క్షమించడు.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట ముద్దాయి శిరీషని నేరస్తురాలిగా పరిగణించడమైనది. కాని శిరీష ఉద్దేశపూర్వకంగా సంధ్యని చంపలేదని, అనుకోకుండా ప్రమాదవశాత్తు సంధ్యని కొట్టడం వల్లనే సంధ్య మరణించింది అని, కేవలం తనని తాను కాపాడుకునే ప్రయత్నంలోనే సంధ్యని రాడ్డుతో కొట్టడం జరిగింది అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ప్రవేశపెట్టిన సీడీలో స్పష్టంగా అర్థమయ్యింది.
తెలిసి చేసినా తెలియక చేసినా మనిషిని చంపడం నేరం కాబట్టి శిరీషకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
పద. నడు. పద. కొత్త పెళ్లి కూతుర్లా నడకేంటి? పద. Good morning madam.
Good morning.
సంతకం పెట్టు. చూసింది చాలు, సంతకం పెట్టు.
ఏంటి దీని case?
Murder case madam.
చూడ్డానికి ఎంత అమాయకంగా ఉందో చూడు. ఏంటే మర్డర్ కూడా చేసావా? చేస్తేనేగా ఇక్కడి దాకా వచ్చింది. తీసుకెళ్లి పొలం పనులు చేయించు.
అలాగే మేడం.
పదా. ఏయ్!
ఏంటి?
ఏంటంటే అమ్మగారు ఇక్కడ కూర్చోనుంది, ఏం పట్టి పట్టినట్టు అలా వెళ్ళిపోతున్నావేంటి?
మరేం చేయాలి?
అమ్మగారికి నమస్కారం చేయాలి.
లేకపోతే?
కాళ్ళు విరిగిపోతాయి, కంఠం తెగుద్ది.
అర్థమైందిగా? నమస్కారం బిడ్డ.
నమస్తే.
నాకొకటి అర్థం కావట్లేదమ్మా.
ఏంది?
అందర్నీ గడగడలాడిస్తారు, అంత పలుకుబడుంది, తమరు జైలుకెలా వచ్చారు?
నేను రాలేదు, ఒకతి రప్పించింది. నన్ను నా అహాన్ని సవాల్ చేసి అది గెలిచింది. నన్నులా జైలు పాల్చేసింది. అది
ఏంటమ్మా ఆగిపోయారు?
మాట చెప్పేలోపే మనిషే ఎదురుగా ఉందేందే.
ఎవరమ్మా?
నేను జైలుకు రావటానికి కారణమైనది అదుగో అదే.
అదా?
అక్కడికెళ్ళి ఆ కలుపుతాయి.
ఏయ్, ఏందే బయటకొచ్చాక నిన్ను వెతకాలి వేటాడాలి అని నేననుకుంటుంటే నన్ను వెతుక్కుంటూ నువ్వే వచ్చావా? చాలా శ్రమ తగ్గించావే. రోజు నిన్ను తలుచుకుంటూ మరిగిన నా రక్తం నీ రక్తం కళ్ళ చూడాలి అంటుంది. వచ్చావుగా, చూస్తా, నీ అంతు చూస్తా. ఈ జైలు గేటు దాటి మళ్ళీ వెళ్ళేది నీ శవమే. చావుని వెతుక్కుంటూ వచ్చావు శిరీష, వెతుక్కుంటూ వచ్చావు. చస్తావు.
నా నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు.